మన యూట్యూబ్ ఛానల్కు welcome. ఒక రైతు క్షేత్రంలో ఉన్నాం మనం ఇప్పుడు. తన రైతు క్షేత్రంలో పండ్ల చెట్లు, పూల చెట్లే కాకుండా తనకున్న కాస్త భూమిలో తను నాటు వేసుకోవడం జరుగుతుంది. మళ్ళను ఎలా పోతం చేసుకుంటున్నాడు, ట్రాక్టర్లు మరియు ఎడ్ల సహాయం లేకుండా తను తయారు చేసుకున్న పరికరాన్ని చూద్దాం ఒకసారి. కర్రకు మొలలు కొట్టుకొని ఈ విధంగా తను గుర్రం అనేది దున్నుకోవడం అనేది తన పొలంలో మళ్ళను ఈ విధంగా ఏర్పరచుకున్నారండి. తన పొలానికి ఎక్కువైన వాటర్ను పూల చెట్లకు, పండ్ల చెట్లకు మళ్ళించుకుంటున్నారు ఇలా. తన తోటలోని చెట్లండి ఇవి. తన పొలంలో ఇలా నాటు వేసుకుంటున్నారు. ఒక మడి నాటు అయిపోయిందండి, ఇంకో మడిలోకి దిగింది. ఈ విధంగా నాటు వేసుకున్నారు. తన పొలంలో మందు చల్లుకుంటున్నారు. నాటు వేయడం అయిపోతుందండి. నాటు వేయడం అయిపోయిందండి. సరే చూద్దాం మనం. నారు కూడా మిగిలిందండి. ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి.